Hi everyone, welcome back to our channel. నేను మీ Mini mother diaries. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోయే సాఫ్ట్ మైసూర్ పాకు, అది కూడా చుక్క నూనె కూడా లేకుండా అచ్చం స్వీట్ షాపుల్లో ఎలా ఉండిద్దో సేమ్ అదే టేస్ట్ తోటి కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతూ ఇంట్లోనే ఈజీగా చేసుకోండి. ఈ వీడియో చూస్తూ. ఈ మైసూర్ పాకు బయట కొనాలంటే కేజీ వచ్చేసి ఈజీగా ఫైవ్ హండ్రెడ్ ఉండిద్ది. చాలా ఎక్స్పెన్సివ్ అనమాట ఈ మైసూర్ పాకు.
అలా
అలాంటి మైసూర్ పాకు ఇంట్లోనే జస్ట్ ట్వంటీ మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా వస్తుంది, నాది గ్యారంటీ. సో ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాము. మైసూర్ పాక్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిద్దాం. ఫస్ట్ మైసూర్ పాక్లోకి ఇక్కడ నేను నెయ్యి తీసుకుంటున్నాను. నూనె అనేది అస్సలు యూజ్ చేయట్లేదు. ఇన్ కేస్ మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు యూజ్ చేయొచ్చు అనమాట.
ఆయిల్
సో ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు జల్లించి పెట్టు శనగపిండి తీసుకోండి. దీన్ని ఒక బౌల్లో వేసుకొని ఒకసారి తోటి ఇలా కలపండి.
విస్కర్
ఇలా కలపడం వల్ల ఏంటంటే ఏమన్నా ఉండలు అలాంటివి ఏమన్నా ఉంటే ఈజీగా రిమూవ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతోటి నెయ్యి తీసుకోవాలి. ఇక్కడ కొలుచుకొని తీసుకోండి.
ఈ నెయ్యి మైసూర్
మైసూర్ పాక్కి ఖచ్చితంగా కొలతలు అనేది ఖచ్చితంగా ఉండాలి. కొలత ఉంటేనే పర్ఫెక్ట్గా వచ్చిద్ది, లేకపోతే రాదు. నేను ముందే చెప్తున్నాను. ఇక్కడ కప్పు శనగపిండికి కప్పున్నర నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు కప్పున్నర నెయ్యి తీసుకున్న తర్వాత పిండి నెయ్యి ఉండలు లేకుండా నీట్గా ఇలా విస్కర్ తోటి కలుపుతూ ఉండాలన్నమాట.
శనగ
ఎక్కడ ఉండలు అనేది లేకుండా ఉండాలి. ఒక త్రీ మినిట్స్ ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్ల నెయ్యి ప్లస్ శనగపిండి మొత్తం బాగా మిక్స్ అయ్యి ఉండిద్ది అనమాట. సో చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. చాలా అంటే చాలా పల్చగా ఉండిద్ది.
ఇలా
కలుపుకున్న శనగపిండిని పక్కన పెట్టేసుకోండి. ఈ ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటిది మందపాటిది ఒక ప్యాన్ పెట్టుకోండి.
నెక్స్ట్
పల్చటి ప్యాన్ కాకుండా ఇలా మందపాటి ప్యాన్ అయితేనే అడుగు అంటుకోకుండా బాగా వచ్చిద్ది అనమాట మైసూర్ పాకు, అడుగు మాడిపోకుండా. అలా ఇప్పుడు మనము పంచదార పాకం రెడీ చేసుకోవాలన్నమాట.
నెక్స్ట్
కప్పు శనగపిండికి ఇక్కడ మైసూర్ పాక్కి కప్పున్నర పంచదార తీసుకోవాలి. ఖచ్చితంగా కప్పున్నర పంచదార అయితే ఈజీగా పట్టిద్ది. ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు రెండు కప్పులు తీసుకున్నా పర్లేదు.
నెక్స్ట్
ముప్పావు కప్పు వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో పంచదార పాకం పట్టుకోవాలన్నమాట. ఇది జస్ట్ తీగ పాకం వస్తే సరిపోయిద్ది ఈ మైసూర్ పాక్కి పాకం అనేది. ఇక్కడ నేను కప్పు శనగపిండి తీసుకున్నాను కాబట్టి కప్పున్నర పంచదార వేసుకున్నాను. ఇన్ కేస్ మీరు కేజీ మైసూర్ పాక్ చేస్తున్నట్లయితే కేజీకి కేజీన్నర పంచదార ఈజీగా పట్టిద్ది. కేజీ శనగపిండి, కేజీన్నర పంచదార, కేజీ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయిద్ది. ఆయిల్ ప్లేస్లో నెయ్యి వేసుకోండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. నెక్స్ట్ ఇలా తీగ పాకం రావాలన్నమాట. ఇలా తీగ పాకం వచ్చింది అంటే మైసూర్ పాక్కి కరెక్ట్. ఇప్పుడు పాకం చెక్ చేసుకున్న తరువాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని శనగపిండి మిశ్రమం ఉంది కదా, అది ఇప్పుడు ఆ పంచదార పాకంలో వేసి కంటిన్యూస్గా తిప్పుతూ ఉండాలన్నమాట.
నెక్స్ట్ ఇందులోకి ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇది ఉండలు కట్టదనమాట.
గుల్ల
మైసూర్ పాక్ అయితే ఉండలు కట్టే ఛాన్స్ ఉండిద్ది. బట్ మనం సాఫ్ట్ మైసూర్ పాక్ చేస్తున్నాం కాబట్టి దీనికి ఉండలు కట్టే ఛాన్సే ఉండదు. ఎందుకంటే మనం ఆయిల్లోనే మొత్తం పిండినంతా మిక్స్ చేస్తాం కాబట్టి ఉండలు కట్టే ఛాన్స్ అయితే అస్సలు ఉండదు. ఇలా శనగపిండి కుక్ అవ్వడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని తిప్పుతూ ఉండాలన్నమాట. సైడ్స్ కూడా తిప్పుతూ ఉండండి, ఎందుకంటే సైడ్ ప్యాన్కి అంటుకోకుండా ఉండిద్ది అనమాట శనగపిండి. అలా తిప్పుకుండా ఉంటే సైడ్ అంటుకొని ఉండిద్ది, వేస్ట్ అయిపోయిద్ది అనమాట అది. సో చూస్తున్నారు కదా, శనగపిండి అనేది బాగా కుక్ అవుతుంది, బబుల్స్ వస్తున్నాయి అన్నమాట. కుక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది శనగపిండి అంతా. ఇలా శనగపిండి టెన్ మినిట్స్ తర్వాత కుక్ అవ్వడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆయిల్ పైకి వచ్చిద్ది. సో అడుగంటిద్ది అనమాట. అందుకనే ఈ స్టేజ్ నుంచి కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. కొత్తగా చేసే వాళ్ళైతే ఎవరన్నా హెల్ప్ తీసుకోండి, మనం కంటిన్యూస్గా తిప్పుతాం కాబట్టి ఒక fifteen minutes twenty minutes hand నొప్పి వచ్చిద్ది.
ఎందుకంటే
అందుకనే ఎవరిదన్నా హెల్ప్ తీసుకోండి. సో ఫైనల్గా మైసూర్ పాక్ అయితే రెడీ అవుతుంది. సో చూసారు కదా, ప్యాన్కి అంటుకోలేదన్నమాట. ఇలా అంటుకోకుండా బబుల్స్ వస్తాయి. మనం గుల్ల మైసూర్ పాక్ చేసేటప్పుడు ఎలా అయితే వస్తుందో అలా వచ్చిద్దనమాట.
ఘీ
ఈ మైసూర్ పాక్కి ఈ కన్సిస్టెన్సీ ఉండాలి అనమాట. రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉంది అంటే అది పర్ఫెక్ట్గా చాలా స్మూత్గా వచ్చిద్ది. సో ఇక్కడ చూసారు కదా, ఇలా ఉండాలి. ఇలా కన్సిస్టెన్సీ ఉంది అనుకుంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కంటిన్యూస్గా ఒక త్రీ మినిట్స్ తిప్పుతూ ఉండాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసాము గడ్డగట్టిద్ది అని ఏమీ భయపడకండి, గడ్డగట్టదు. సో స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ ఇలా కంటిన్యూస్గా తిప్పితే మళ్ళీ స్మూత్గా వచ్చేసిద్ది అనమాట మైసూర్ పాక్ అనేది. సో ఇలా తిప్పుకున్న తర్వాత ఆయిల్ రాసుకున్న ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది ఈ మైసూర్ పాకు. మొత్తాన్ని ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత ఇన్ కేసు ఇప్పుడు గరటికి అలాంటిది ఉంటే చేయి పెట్టకండి, చేయి పెడితే కాలిద్ది అనమాట. సో అందుకని స్పూన్ పెట్టుకొని దాన్ని కూడా రిమూవ్ చేసేసుకొని ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే సరిపోద్ది అనమాట. మరీ గట్టిగా ప్రెస్ చేయకండి. మరీ గట్టిగా ప్రెస్ చేస్తే ఏంటంటే చల్లారిన తర్వాత మనము మళ్ళీ ప్లేట్లోకి రిమూవ్ చేసుకునేటప్పుడు రాదనమాట, ప్లేట్కి అంటుకొని పోయిద్ది. సో ఇప్పుడు ఒకటి ఇలాంటిది ఒక గిన్నె తీసుకొని చుట్టుపక్కల ప్లేట్ మొత్తానికి ఇలా మైసూర్ పాక్ని స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మైసూర్ పాక్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గంట బాగా వదిలేయండి. ఒక గంటకి బాగా చల్లారిద్ది అనమాట. సో ఒకసారి చేయి పెట్టి చెక్ చేయండి. వేడిగా ఉన్నప్పుడు, గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే అస్సలు రిమూవ్ చేయకండి, ఇరిగిపోయిద్ది ఎక్కడికక్కడ. అందుకనే బాగా కూల్ అయిన తర్వాతే ఇలా ప్లేట్ పెట్టుకొని రిమూవ్ చేసుకోండి. ఈజీగా రిమూవ్ అయిద్ది అనమాట. ఎక్కడ కూడా గోరువెచ్చగా ఉండకూడదు, చాలా అంటే చాలా కూల్గా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఒక నైఫ్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని ఇలా కట్ చేసుకోండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉండిద్ది కాబట్టి జస్ట్ అలా కట్ చేయగానే ఇలా కట్ అయిపోయిద్ది అనమాట. అంత సాఫ్ట్గా ఉండిద్ది ఈ మైసూర్ పాకు. సో మనకి నచ్చిన సైజులో ఇలా కట్ చేసేసుకోండి.
ఇన్ కేసు మనము పాకం కుదరకపోయినా, సరిగ్గా కుక్ అవ్వకుండా దించి ఇలా ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకున్న మైసూర్ పాక్ అనేది రాదనమాట. ఎక్కడికక్కడికి విరిగిపోయిద్ది. ఈ మైసూర్ పాకు ట్రై చేసే వాళ్ళు ఒకటికి రెండు సార్లు వీడియో చూసి ట్రై చేయండి. కరెక్ట్ మెజర్మెంట్స్తో చేస్తే పర్ఫెక్ట్గా వచ్చింది. సో చూసారు కదా ఎంత బాగుందో, చాలా అంటే చాలా స్మూత్గా ఉండిద్ది. ఇట్టే నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోయిద్ది అనమాట ఈ స్వీట్. మా ఒంగోలు సైడ్ అయితే ఈ స్వీట్ చాలా ఫేమస్. ఈ స్వీట్ని ఓన్లీ గీతోనే చేస్తాము మా సైడ్ అయితే. ఒంగోలు అల్లూరయ్య స్వీట్ షాప్ అంటే గుర్తొచ్చేది ఈ ఘీ మైసూర్ పాక్ అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి ట్రై చేసి తిన్నారు అంటే ఫ్యాన్స్ అయిపోతారు, లైఫ్లో ఎప్పుడు మర్చిపోరు. ఫేవరెట్ స్వీట్ అయిపోద్ది అనమాట. సో చూసారు కదా ఘీ మైసూర్ పాక్ ఎలా చేసుకోవాలో పిన్ బై పిన్ మొత్తం చెప్పాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈజీగా అర్థమైద్ది. చాలా అంటే చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా మీ ఫీడ్బ్యాక్ నాకు కింద కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ వెంటనే మీకు చేరిపోతాయి. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for the watching.